హాయ్ అండి, నమస్తే. Welcome to Gana Sri recipes. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చామ ఆకులతో పకోడీ కర్రీ చేస్తున్నాను. ఒక వెరైటీగా ఉంటుంది ఇది, చాలా బాగుంటుంది కూడా. ముందుగా ఇలా చామ ఆకులు తీసుకోవాలి. శుభ్రంగా కడిగి వెనకాల ఉన్న కాడలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకుని 1.5 కప్పు శనగపిండి వేసుకోవాలి. అర టీ స్పూను ధనియాల పొడి, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సరిపడినంత సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని బాగా మిక్స్ చేయాలి. దీనిని కొంచెం గట్టిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. మరి జారుగా ఉండకూడదు, కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు చామాకులు తీసుకుని ఒక్కొక్క ఆకు మీద ఈ మసాలాని అప్లై చేయాలి. ఈ ఆకులు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి. ఇప్పుడు నా దగ్గర అయితే ప్రస్తుతానికి 4 ఉన్నాయి, అందుకని రెండు రెండు ఆకుల కింద రోల్ చేసి చూపిస్తున్నాను. ఇలా అప్లై చేసిన తర్వాత పైన మళ్ళీ ఇంకో ఆకు వేసి దాని మీద కూడా ఇలా పేస్ట్ లాగా అప్లై చేయాలి. నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అప్లై చేసి రోల్ చేసుకోవాలి. ఈ చామాకులు కనుక దొరికితే మీకు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం మన ఇంట్లో కుండీల్లో కూడా ఈ మొక్కలు chamadumpa వేసుకుంటే మొక్కలు బాగా వస్తాయి. వాటితో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆకులు ఎక్కువగా ఉంటే 4-5 ఆకుల వరకు ఇలా అప్లై చేసుకుని రోల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుని అందులో వాటర్ వేసుకుని ఒక ఇడ్లీ రేకు పెట్టుకుని ఈ తయారు చేసుకున్న ఈ చామాకుల పొట్లాలను ఒక 10 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత వీటిని ఇలా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత వేసుకోవాలి. నేను ఎక్కువగా వేయట్లేదు, కొద్దిగా వేసి వేయిస్తున్నాను. ఇలా మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి, అంటే పకోడీలాగా వేగిపోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుతూ వీటిని క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా అయ్యాక ఇలా స్నాక్స్లా కూడా ఇలా తినేయచ్చు వీటిని, చాలా బాగుంటాయి. కానీ మనం వీటితో ఇప్పుడు మసాలా కర్రీ తయారు చేసుకుందాం. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక స్పూను కసూరి మెతి కూడా వేసి వేయించాలి. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి ముక్కలు వేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, సరిపడినంత సాల్టు, ఇదన్నీ వేసుకుని బాగా కలపాలి. ఇప్పుడు 1 కప్పు టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత ముందుగా వేయించుకున్న ఈ చామాకుల పకోడీలు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
తర్వాత ఒక అర టీ స్పూన్ మసాలా పొడి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కాసేపు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కూర కొంచెం చిక్కగా రావడానికి మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అది కొంచెం వాటర్ కలుపుకొని ఇందులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది. అంతే, మంచి టేస్టీగా ఉండే చామ ఆకుల కూర రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్స్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూర రోటీ, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. Thanks for watching.